Hi friends, T S L L B two thousand twenty four సంబంధించి మనకు సీట్ అలాట్మెంట్ తర్వాత ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నవి, ఎన్ని ఖాళీలు ఉన్నవి అనే దాని గురించి త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి గురించి ఒక వీడియో చేయడం జరిగింది. దాన్ని చూసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించిన వీడియో చేయమని చెప్పేసి మనకు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన కాలేజెస్. త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన వీడియో కూడా ఇంతసేపే మనం చేయడం జరిగింది. దానికి సంబంధించిన పట్టిక మరియు ఇప్పుడు ఇది కూడా రెండు క్లియర్గా పెడతాను. ఎవరెవరికి సీట్ రాలేదో వాళ్ళు క్లియర్గా చూసుకోండి. సీట్ వచ్చిన వాళ్ళు కూడా సీట్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకు స్లైడ్ చేసుకోవాలనుకుంటే, వేరే కాలేజీలో కనుక పెట్టుకోవాలనుకుంటే ఈ యొక్క ఖాళీలను చూసుకొని వాళ్ళు పెట్టుకుంటే ఈజీగా ఖాళీలను దృష్టిలో పెట్టుకొని పెట్టుకుంటే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. అందు గురించి అని చెప్పేసి మనకి ఇది ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన ఖాళీలు చూసుకోండి. మొత్తం ఒక్కొక్క కాలేజీకి చదివి ఎక్కడ కాలేజీలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి అనేది అన్నీ చదువుకుంటా పోతే లేట్ అవుతుంది మీకే. అందు గురించి ఇక్కడ మనం టేబుల్ అయితే పెట్టినాము, క్లియర్గా చూసుకోండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్ నుంచి చూస్తే మొత్తము సీట్లు ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, దాన్ని బట్టి మిగిలినవన్నీ కూడా చూసుకోండి మీరు. వీడియో లెంత్ కాకుండా ఉంటుంది, మీకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఆదర్శ కాలేజీ ఇక్కడ వరంగల్లో ఉంది. దీంట్లోపల వన్ ట్వంటీ సీట్లు ఉన్నట్లయితే twenty four twenty four management కింద పోతే నైంటీ సిక్స్ మనకు కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ చేస్తారు. అందులోపల ఎయిటీ త్రీ ఫిలప్ అయిపోయినాయి. ఇంకా మైనస్ థర్టీన్ అంటే థర్టీన్ వేకెన్సీలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, సీట్ రాని వాళ్ళు కూడా ఇప్పుడు ఇందులోపల థర్టీన్ వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి పెట్టుకోవచ్చు. ఇంకా ట్వంటీ ఫోర్ మేనేజ్మెంట్ ద్వారా వెళ్ళాలనుకునే వాళ్ళకు ఛాన్స్ ఉంది. అదేవిధంగా మిగిలిన అన్ని కూడా ఇదే విధంగా మీరు చూసుకోండి. ఆనంద్ కాలేజీ అరోరా అరోరాలో త్రీ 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 బ్రాంచెస్ ఉన్నాయి. అందులోపల కూడా సేమ్ సిక్స్టీ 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 లోపల ఎన్నెన్ని ఫిలప్ అయిపోయినాయి, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి చూసుకోండి. ఎక్కువ కాలేజ్ ఎక్కువ వేకెన్సీలు ఏ కాలేజీలో ఉన్నాయి కూడా చూసుకోండి. ఇక్కడ విఆర్కే కాలేజీలో థర్టీ సీట్లు ఖాళీగా ఉన్నవి. అదేవిధంగా సెవెంటీన్ సీట్లు ఇస్లామియా కాలేజీలో ఉండడం జరిగింది. మహాత్మా జ్యోతి బాపులే కాలేజీ మెన్స్ లోపల నైన్టీన్ వేకెన్సీలు ఎక్కువ కాలేజీలు ఉన్నాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నట్లయితే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఉమెన్స్ మహాత్మా జ్యోతిబాపులే ఉమెన్స్లో కూడా నైన్టీన్ ఖాళీలు ఉండడం జరిగింది. అదేవిధంగా మహాత్మా గాంధీ కాలేజీలో ట్వంటీ సెవెన్ వేకెన్సీలు, రెండు two type two three branches ఉన్నాయి మహాత్మా గా గాంధీ కాలేజీకి సంబంధించి.
అన్నీ కూడా ఇప్పుడు నై ట్వంటీ సెవెన్, ఇంకో రెండోది, మూడోది థర్టీ త్రీ వేకెన్సీలు ఉండడం జరిగింది. చాలా ఎక్కువ మొత్తంలోనే ఉండడం జరిగింది కాబట్టి ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇందులో పెట్టుకోండి. ఇంకా ట్వంటీ టూ సుల్తానుల్ ఉమ్రు కాలేజ్ లోపల ట్వంటీ టూ వేకెన్సీలు ఉన్నవి. ఇక మిగిలిన వాటిలో కూడా తక్కువే ఉన్నాయి కాబట్టి ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఈ యొక్క నేను ఏవైతే ఇప్పుడు కాలేజీ పేర్లు చదివినో మెయిన్ మెయిన్గా అందులోపల పెట్టుకుంటే వాళ్ళకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇందులోపలనే మనకి స్లైడింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ యొక్క వేకెన్సీలను దృష్టిలో పెట్టుకొని స్లైడ్ చేసుకోండి. ఇవి యూనివర్సిటీ కాలేజీ లోపల ఎట్లాగో ఫిలప్ అయిపోయినాయి. ఇంకా వేకెన్సీలు ఉన్న కాలేజీలు అయితే ఇవి మొత్తం కూడా ఆల్మోస్ట్ కవర్ చేయడం జరిగింది. ఒక్కొక్క కాలేజీ లోపల నుంచి ప్రతి ఒక్క కాలేజీలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయనేది క్లియర్గా చూసి దాన్ని ఇక్కడ మొత్తం పట్టికలా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చాలా రిస్క్ తీసుకొని చేస్తూ ఉన్నాము అందరు స్టూడెంట్స్ కోసం అని చెప్పి, వాళ్ళకు యూజ్ఫుల్గా ఉండాలని చెప్పి. అందుకని కనీసం లైక్ అయినా కొట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా ఎల్ఎల్బి చేయాలనుకునే వాళ్ళకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇదైతే ఫైవ్ ఇయర్స్కి ఎల్ఎల్బికి సంబంధించింది. త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి కనుక చూడనట్లయితే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ మళ్ళొకసారి వాళ్ళకి సంబంధించి ఆ పట్టిక అనేది నేను ఒకసారి చూపిస్తాను. ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి కూడా సంబంధించింది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన పట్టిక. ఇది కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇది కాలేజీ కాలేజీ ఇండివిజువల్గా చదివి వినిపించడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్ ఒకసారి చూసుకుంటే మీకు కూడా ఐడియా వస్తుంది. వాళ్ళని చూడని వాళ్ళు ఉంటే కూడా. ఈ three years sorry three years ఎల్ఎల్బికి సంబంధించింది ఇది. ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి అంతకుముందుది, త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి కూడా ఇక రెండు కవర్ చేస్తూ ఉన్నా. ఒకవేళ వాళ్ళని మిస్ అయినా అంటే ఇప్పుడు చాలా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి ఉన్న కాలేజీ లోపల ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి లేదు, కొన్ని కాలేజీ లోపల మాత్రమే ఉండడం జరిగింది. అందుకనే దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. అందుకే సీట్లు కూడా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి ఎక్కువ సీట్లు, ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి తక్కువ సీట్లు ఉండడం జరిగింది. చూడండి మొత్తం కాలేజీ లోపల ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయో చూసుకొని పెట్టుకుంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మొత్తం వివరాలు. సో అందరు కూడా ఈ రిస్క్ను అర్థం చేసుకొని లైక్ చేస్తారు అనుకుంటా ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకు చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నా. Thank you very much.